సిబిఎన్ గారికి రాను రాను కాన్ఫిడెన్స్ లెవెల్స్ పెరిగిపోతున్నాయేమో తెలియదు కానీ సిబిఎన్ గారు రీసెంట్ గా డాక్టర్స్ మీద చేసిన కామెంట్స్ చాలా హార్ష్ కామెంట్స్. అవి యాక్చువల్గా సిబిఎన్ గారు ఉన్న పొజిషన్లో అటువంటి కామెంట్స్ చేయకూడదు. ఎందుకంటే సిబిఎన్ గారు ఒక రెస్పాన్సిబుల్ బాధ్యత కలిగిన పదవిలో ఉన్నారు. ఆయన ఇండియాలోనే ఒక బ్రాండ్ ఉన్న పర్సన్ ఆయన. సో అటువంటి పర్సన్ ఇటువంటి డాక్టర్స్ మీద డాక్టర్స్ సగం నాలెడ్జ్తో వైద్యం చేస్తున్నారు, తగ్గాల్సిన రోగాలు కాస్త పెరుగుతున్నాయి అని చెప్పి డాక్టర్స్ ని ఈ విధంగా తక్కువ చేసి మాట్లాడడం కరెక్ట్ కాదు అది.
ఈరోజు డాక్టర్లు సగం నాలెడ్జి, రోగం ఒకటి, ట్రీట్మెంట్ ఒకటి, అవునా కాదా? డాక్టర్ల వల్ల లేని లేనిపోని సమస్యలు వస్తున్నాయి. రాంగ్ డయాగ్నోస్ చేసి రాంగ్ మెడిసిన్ ఇస్తే ప్రమాదంలో పడతాం. ఏఎన్ఎంలు ఉన్నారు, వాళ్ళు డాక్టర్స్ కాదు. రేపు రాబోయే రోజులు అందరినీ ఆన్లైన్లో పెట్టి ఏ పేషెంట్కు ఏ సమస్య ఉన్నా ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ద్వారా మీకు సరైన వైద్య సౌకర్యాలు ఏర్పాటు చేసే బాధ్యత నాదని మరొక్కసారి మీకు హామీ ఇస్తున్నా.
Why because doctors కనుక సగం నాలెడ్జ్తో ట్రీట్మెంట్ చేస్తే కరోనా టైంలో మన కంట్రీ అంతా కూడా శవాలు దెబ్బలుగా మారేది. ఆ రోజు డాక్టర్స్ కనుక సరైన టైంలో డయాగ్నోస్ ట్రీట్మెంట్ చేయకపోతే చాలా ఇంపాక్ట్ ఉండేది, దాని కరోనా యొక్క ఇంపాక్ట్ చాలా డేంజరస్ గా ఉండేది. సో అటువంటి డాక్టర్స్ ని ఈ రోజు సిబిఎన్ గారు సగం నాలెడ్జ్ తో ట్రీట్మెంట్ చేస్తున్నారు, డాక్టర్స్ కి బదులు మీకు ఏఐతో ట్రీట్మెంట్ నేను చేపిస్తాను అని చెప్పి చెప్తున్నారు. చూసారా, ఆల్రెడీ ఏఐతో ట్రీట్మెంట్ చేయట్లేదు కానీ ఏఐతో కౌన్సిలింగ్ ఇస్తున్నారు. డాక్టర్స్ అపాయింట్మెంట్ జరగకపోతే ఏఐ కాకుండా ఇంతకు ముందు డాక్టర్ కౌన్సిలింగ్ ఉంది ఆన్లైన్ లో. సో సిబిఎన్ గారికి ఏఐ మీద కాన్ఫిడెన్స్ లెవెల్స్ పెరిగిపోయి ఆయన ఒక బాధ్యత కలిగిన పదవిలో ఉంటూ ఇటువంటి కామెంట్స్ చేయడం వల్ల ప్రజలలో ఒక భయం కలుగుద్ది. అరే ఒక మన రాష్ట్ర ముఖ్యమంత్రి డాక్టర్స్ సగం నాలెడ్జ్ తో ట్రీట్మెంట్ చేస్తున్నారంట, మేమంతా ఎక్కడికి వెళ్ళాలి, ఎవరి దగ్గరికి వెళ్ళాలి అని చెప్పి హాస్పిటల్ వెళ్ళడానికి భయపడతారు ప్రజలంతా కూడా. సిబిఎన్ గారు చేసిన కామెంట్స్ కొంతమంది చప్పట్లు కొట్టడానికి నవ్వుకోవడానికి బాగుంటది కానీ కొంచెం సీరియస్ గా ఆలోచిస్తే ప్రజల మీద పేదల మీద చాలా ఇంపాక్ట్ ప్రభావం పడుద్ది ఆయన చేసే కామెంట్స్ ఇవి. నిజంగా డాక్టర్స్ కనుక సగం నాలెడ్జ్ తో ట్రీట్మెంట్ చేస్తే డాక్టర్స్ కి చదువు చెప్పిన వాళ్ళు కూడా సగం నాలెడ్జ్ తో చదువు చెప్పారా? డాక్టర్ ఎగ్జామ్ రాసిన తర్వాత ఎవరైతే సర్టిఫికేట్ ప్రొవైడ్ చేస్తున్నారో వాళ్ళు కూడా సగం నాలెడ్జ్ ఉన్న వాళ్ళేనా? నాకు తెలిసినంత వరకు చాలా హార్డ్ గా ఉన్న స్టడీ ఏంటంటే డాక్టర్ స్టడీ ఒకటి, సివిల్స్ ఒకటి, చార్టెడ్ అకౌంటెంట్ ఒకటి. ఇవి చాలా టఫ్. ఇవి చదవాలంటే ట్వంటీ ఫోర్ అవర్స్ పుస్తకాల ముందు కూర్చొని ఎంతో కష్టపడి డాక్టర్స్ గా వాళ్ళు ఎలిజిబుల్ అవుతారు. సో అటువంటి డాక్టర్స్ ని మీరు ఈ రోజు సగం నాలెడ్జ్ అని చెప్పి మాట్లాడుతున్నారంటే మీకు ఇప్పటి వరకు వైద్య పరీక్షలు చేసేది ఏ అయినా డాక్టర్లా? సో డాక్టర్లు మీరు ఇప్పుడు కూడా ఆరోగ్యంగా ఉన్నారు అంటే because of doctors. మీరు రీసెంట్ గా ఐ ఆపరేషన్ కూడా చేసుకున్నారు, దానికి కారణం కూడా doctors, not A I. So still మీరు కూడా డాక్టర్స్ మీద డిపెండ్ అయితే మీరు పబ్లిక్ కి ఎటువంటి మెసేజ్ ఇస్తున్నారు సార్? డాక్టర్స్ సగం నాలెడ్జ్ తో ట్రీట్మెంట్ చేస్తున్నారా? We are not expecting these kind of comments sir. ఈ రోజు డాక్టర్స్ కి గవర్నమెంట్ కి సంబంధం లేదు కాబట్టి డాక్టర్స్ మీద ఇటువంటి కామెంట్స్ చేశారు, సగం నాలెడ్జ్ తో ట్రీట్మెంట్ చేస్తున్నారు అని. అదే ఐఏఎస్లు ఐపీఎస్ల మీద గవర్నమెంట్ ఎంప్లాయీస్ ఏదైతే ఉన్నారో సచివాలయం స్టాఫ్ కానీ గవర్నమెంట్ సెక్టర్ అన్ని ఎంప్లాయీస్ ని కూడా ఈ విధంగా మీరు మాట్లాడగలుగుతారా? విత్ ఇన్ సెకండ్స్ లో గవర్నమెంట్ మారిపోతుంది. అంటే డాక్టర్స్ మీరు చాలా లోకుగా కనిపించారా? ఇటువంటి కామెంట్స్ మీరు ఐఏఎస్ల మీద ఐపీఎస్ల మీద గవర్నమెంట్ ఆఫీస్ లో టైంకి రాక ఆఫీస్ టైమ్స్ కి ముందే వెళ్ళిపోవడం ఇటువంటి వాళ్ళ మీద మీరు ఎందుకు కామెంట్ చేయరు సార్? Why because ఈ ఐపీఎస్లు కానీ ఐఏఎస్లు కానీ సచివాలయం స్టాఫ్ కానీ గవర్నమెంట్ రన్ చేసే ఎంప్లాయ్మెంట్ అంతా కూడా పార్ట్ ఆఫ్ the government. నా వ్యూవర్స్ లో డాక్టర్స్ కూడా ఉన్నారు ఒకళ్ళు. నా వీడియోస్ కి ప్రతి వీడియోకి మాక్సిమం కామెంట్ చేస్తూ ఉంటారు. సో సిబిఎన్ గారు చేసిన డాక్టర్స్ మీద కామెంట్స్ ఏదైతే ఉన్నాయో ఈ వీడియో చూసిన తర్వాత ఆయన ఏ విధంగా రియాక్ట్ అవుతాడు, ఎటువంటి కామెంట్ చేస్తాడు అనేది I'm waiting for that. Thank you.